Hi hello friends, welcome to your Patel YouTube channel. అందరికీ స్వాగతం. తెలుగు రాష్ట్ర ప్రయాణిక ప్రజలందరికీ భారీ శుభవార్త అండి. అది మన రాష్ట్ర ప్రభుత్వం అనేది తెచ్చిపెట్టింది. మనం దాన్ని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే బస్సులో ప్రయాణించే ప్రతి ఒక్కరూ BusBooking కానీ బస్ టికెట్ కానీ తీయడం అనేది అనేక యాప్ల్లో చేసుకునేవారు. కానీ ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ప్లస్ గూగుల్ కలిసి ఒక కొత్త నిర్ణయం తీసుకొచ్చింది. BusBooking అనేవి గూగుల్ మ్యాప్లోనే చేసుకోవచ్చు అని మన రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి వచ్చే వారం నుంచి మనం బస్ ఎలా బుక్ చేయాలంటే, మనం ముందుగా గూగుల్ మ్యాప్ను ఓపెన్ చేసి మీ గమ్యస్థానాన్ని అక్కడ ఎంటర్ చేయాలి. అంటే ఎగ్జాంపుల్కి విజయవాడ టు హైదరాబాద్ మనం ఎంటర్ చేస్తే మనకి రూట్ అనేది చూపెడుతుంది. మనం దాన్ని కొద్దిగా జూమ్ చేస్తే ఆర్టీసీ రోడ్ అని కనిపిస్తుంది. ఆర్టీసీ రోడ్ పై మనం క్లిక్ చేస్తే అటువైపుకి వెళ్ళే బస్సులు అనేవి అక్కడ కనిపిస్తుంది. మీకు ఏ బస్సులో బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ బస్సుని క్లిక్ చేస్తే మీకు అదే ఆటోమేటిక్గా మనం జనరల్గా మామూలు యాప్లో ఎలా బుక్ చేసుకుంటామో ఆ విధంగా కనిపిస్తుంది ఇంటర్ఫేస్. మళ్ళీ మనం సేమ్ అక్కడ బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే అది మనకి సీట్ అనేది అలాట్మెంట్ అయిపోతుంది. ఈ విధంగా మనం నెక్స్ట్ వారం నుంచి BusBooking, అదే బస్ సీట్ బుకింగ్ అనేది గూగుల్ మ్యాప్లోనే చేసుకోవచ్చు. దీన్ని ముందు ప్రాజెక్ట్ మనకి అంటే ఫస్ట్ విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళే రూట్లపై దీన్ని మొదటగా పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత అన్ని సిటీల్లోన రాష్ట్రం మొత్తం వ్యాప్తి చేయిస్తామని మన రాష్ట్ర గవర్నమెంట్ అనేది పేర్కొనడం జరిగింది. ఇది ఒక మంచి వార్త. ఎందుకంటే అనేక యాప్ల్లో చేయడం కన్నా గూగుల్ మ్యాప్లో డైరెక్ట్ నేనైతే ప్రతి ఎక్కడికి వెళ్ళినా సరే నేను గూగుల్ మ్యాప్ అనేది వాడతాను. మరి మీరు వాడుతున్నారో లేదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గూగుల్ మ్యాప్ అనేది ఉచితం. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే అక్కడ డైరెక్షన్ చూపెడుతుంది. ఒక్కొక్కసారి తప్పు అవ్వచ్చు, అయినప్పటికీ చాలామంది ప్రజలు వాడేది మాత్రం గూగుల్ మ్యాప్నే. కాబట్టి ఇప్పుడు గూగుల్ ప్లస్ మన రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ నిర్ణయం తీసుకుంది. ఇలా నిర్ణయం తీసుకోవడం మంచిదా కాదా అనే విషయాన్ని మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ గూగుల్ మ్యాప్లో BusBooking చేసుకోవడం వల్ల లాభాలు ఏంటి అని మీరు అనుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం అదర్ యాప్లో, అదే ఆర్టీసీ బస్సు యాప్లో కానీ, లేకపోతే ఏదో అభి బస్సు, రెడ్ బస్సు లాంటి యాప్లో మనం బస్ బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ అది ఎక్కడుంది అని చూసుకోవడానికి మళ్ళీ మనం కావాల్సింది మళ్ళీ గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి మళ్ళీ మనం మన టాటాస్ని చూసుకుంటాం, ఎక్కడ ఉన్నామో, ఇంకా మనం ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలనే విషయాన్ని కూడా మనం గూగుల్ మ్యాప్లోనే చూసుకుంటాం. ఇలా వేరే యాప్ ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. వేరే వేరే యాప్లు ఓపెన్ చేసి మనం ఎక్కడ ఉన్నామో మన టాటాస్ని చూసుకునే సమయాన్ని తగ్గించేందుకు ఇలా లాంచ్ చేస్తున్నాం అనుకుని మన గవర్నమెంట్ అనేది చెప్పడం జరిగింది. అలాగే బస్సు ఏ టయానికి వస్తుంది, మనం ఎక్కడున్నాం అనేది రియల్ టైంలో చెప్పడానికి గూగుల్ మ్యాప్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని పిక్ చేసుకున్నారు. అలాగే సేఫ్ డిజిటల్ పేమెంట్ అనేది జరుగుతుంది. అలాగే మన గూగుల్ మ్యాప్లోన ఎక్కడ ఎక్కాలి, ఎక్కడ దిగాలనే స్పష్టమైన స్థానాన్ని మనకు చూపెడుతుంది. అలాగే మన రాష్ట్ర APTSRTC అధికారిక విషయాలు నేరుగా మనం మ్యాప్లోనే చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి కొన్ని మార్పులు అనేది ఈ బుకింగ్ సంబంధించిన విషయంలో జరుగుతుంది. కాబట్టి ప్రయాణికులందరికీ ఇది ఒక భారీ శుభవార్త. మీకు ఈ కంటెంట్ నచ్చిందా లేదా అనే విషయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలా చేయడం మీకు ఇష్టమా లేదా అనే విషయాన్ని కూడా తెలియజేయండి. ఇక ఉంటానండి. మీరు ఇంతవరకు నా వీడియో చూసినందుకు thanks. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్లు మీ ముందుకు నేను తెస్తూ ఉంటాను. ఇక ఉంటానండి. Thank you.